మోతకర్రలు. మోతకర్రలు ఏంటండి? తుమ్మై. మరి ఎట్లా ఇక్కడికి వస్తే అవి? ఇక్కడికి రావాలంటే ఏం చేయాలి? ముందు చెట్టును కొట్టాలి. చెట్టును కొట్టడం అంటే ఏంటిది? ఆ చెట్టు ఆధారం కదా, భూమి ఆధారం కదా, దాని నుండి సారం వస్తుంది కదా, జీవం వస్తుంది కదా, అది బ్రతుకుతుంది కదా. అది బతుకొద్దు, బతుకొద్దు అంటే దాని ప్రాణం తీయాలి. మళ్ళీ అక్కడే ఉండడానికి వీల్లేదు. ఈ వడ్లైన ఉంటాడు కదా మన యోహాను లాంటి, ఆయన చేతికి రావాలి. వస్తే వాళ్ళు ఊరుకుంటారా? మోతకర్రలు చేయాలి కదా. ఏం చేయాలి? దుగుడ పట్టడా? రౌండ్గా కావాలని దుగుడే అంటారా? రూపం మారుతూ ఉంటా ఉంటుంది, మారుతూ ఉంటా. కట్ చేసినప్పుడు ఒక రూపం, జీవం కొట్టివేయబడుతుంది, లోక సంబంధం అంతా. తర్వాత దాన్ని పనుడు చేతికి వచ్చేస్తుంది. వచ్చిందంటే దాన్ని మొత్తం దుగడబట్టాలి. అయ్యా నాది అయిపోయింది, ఇక నో ప్రాబ్లం అనడానికి వీల్లేదు. దానికి బంగారం తాపాల. బంగారం తాపాం కదా, సంకలు ఎగిరేసుకుని సంబరపడడానికి ఇది ఎక్కడ పడితే అక్కడ ఉండడానికి వీల్లేదు. ఈ ఉంగరాలలో ఇటొక కర్ర ఇటొక కర్ర చొప్పించాలి. ఉంగరాలు చొప్పించాలి. దాన్ని తీయాలని ఉన్నదా? అందులోనే ఉండాలని ఉందా? అందులోనే ఉండాలి, తీయడానికి వీల్లేదు. నువ్వు యేసులోనే ఉండాలి. హల్లెలూయా. నిన్ను యేసయ్యను ఈ ప్రపంచము కాదు, నీ భార్య, భర్త, పిల్లలు, సంఘం, సహవాసం, సేవకులు, ఇంకెవరో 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 ఎవ్వరు ఎడబాపలేరు. అందుకే నిజమైన ద్రాక్షవల్లి యేసు, తీగలు మనం. ఆయనలో నిలిచి ఉంటేనే తప్ప మనం ఫలించలేము. అడవి ఓలివ చెట్టు మనం, అసలైన ఓలివ చెట్టు అంటు కట్టాడు. హల్లెలూయా. నీవు నిలిచి ఫలించడము కొరకే నిన్ను ద్రాక్షవల్లిలో అంటు కట్టాడు. నువ్వు తీగవు, ద్రాక్షవల్లివి కాదు, తీగవు. నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు. హల్లెలూయా. నాలో మీరు నిలిచి ఉండాలి, మీలో నేను నిలిచి ఉంటాను, అప్పుడే మీరు బహుగా ఫలిస్తారు. 15వ అధ్యాయం యోహాను సువార్త.